శ్రీమాత్రే నమః. Grandhanidhi సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నమస్సుమాంజలి. మన మంత్రశాస్త్రం సిరీస్లో పార్ట్ ఫైవ్ దగ్గరికి వచ్చామండి. ఈ మంత్రశాస్త్రం పార్ట్ ఫైవ్లో మీకు చెప్పబోయేటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటయ్యా అంటే, మంత్రమునకు ఎన్ని స్థితులు ఉంటాయి అంటే వాటి యొక్క స్టెప్స్ ఒకటి తర్వాత ఒకటి, అది ఏ విధంగా మారుతుంది, మంత్రం అనేది అది ఏ విధంగా మారుతుంది, అలా మారడానికి సాధకుడు ఏమి చేయాలి, ఈ విషయం గురించి నాకు తెలిసినటువంటి పరిజ్ఞానం మేరకు మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్క మంత్రానికి మూడు స్థితులు ఉంటాయి. చేతనాస్థితి, ఆచేతనాస్థితి, మంత్ర చైతన్యము. ఇవి మొత్తం మూడు. మీకు ముందుగా ఆచేతనా మంత్రాన్ని చెప్పి చేతనా మంత్రం దగ్గరికి వస్తానండి. ఆచేతనా మంత్రం అంటే శక్తి లేక దేవతా జాగృతం అనేది జరగదు. ఈ రకముగా మంత్రములు కేవలం అక్షర సముదాయాలతో మాత్రమే ఉంటాయి. శిష్యులకు అదే మంత్రాన్ని ఉపదేశం చేస్తారు. చెవిలో మంత్రం చెప్పబడుతుంది గురువు ద్వారా. దానిని ఈ యొక్క శిష్యుడు జపం చేసుకుంటూ స్వయంగా జాగృతి పొందవలసి ఉంటుంది. ఆ చెప్పినటువంటి గురువుకు కానీ శిష్యునకు కానీ శక్తి జాగృతి విషయంలో ఏమీ ఆలోచన ఉండదు. అలాగే లక్ష్యం కూడా ఉండదు. జపమాల తిరుగుతూనే ఉంటుంది, లక్షలలో జపం జరుగుతూనే ఉంటుంది. పంట ఫలించినటువంటి రైతు మనోస్థితిలో ఎలా అయితే ఉంటాడో ఆనందంతో, శిష్యునకు కూడా ఈ చెప్పినటువంటి విషయంలో లక్ష్యం ఉంటే గనక అతడు మంత్ర ప్రతిపాదమైనటువంటి దేవత లేక చైతన్యము యొక్క జాగృతిని సంపాదించుకోగలుగుతాడు. అనగా మంత్ర సిద్ధిని పొందుతాడు. అప్పుడు మంత్రం పనిచేయడం అనేది ప్రారంభిస్తుంది. ఆ స్థితిలో ఆ మంత్రమునకు చేతనా మంత్రం అంటారు. అది ఏ మొదటిది. నేను మీకు చెప్పినట్టుగానే ఆ చేతనా మంత్రం గురించి చెప్పాను, చేతనా మంత్రం గురించి కూడా చెప్పాను. మంత్ర చైతన్యం గురించి మనం తెలుసుకుందాం. అనగా మంత్రం యొక్క రహస్యమైనటువంటి దేవత లేక చైతన్యము జాగృతమైనచో అప్పుడు ఆ మంత్రము లేక రహస్యమైనటువంటి దేవత అప్పుడు ఆ జపము లేక ఆ మంత్ర ప్రయోగం చేయటం వలన ఇష్టకామ్యాలన్నీ కూడా సిద్ధిస్తాయి. ఎప్పుడూ మంత్రం అనేది సిద్ధించిన తర్వాత ఆ స్థితిలో ఆ మంత్రమునకు చేతనా మంత్రం అంటారు. ఈ చేతనా మంత్రము జపము చేయుచూ ఉండగా మంత్ర శక్తి జాగృతమై కార్యశీలము అగును. అప్పుడు స్థూల మంత్రము అగును, అనగా బాహ్య మంత్రం ఆగిపోతుంది మరియు సంస్కారాల క్షీణత జరుగుతుంది. దీనిని కూడా మంత్ర చైతన్యము అంటారు. ఆచేతనమైనటువంటి మంత్రమునకు చాలా కాలము జపము చేయుట వలన అది చేతనావస్థను పొంది ఆ చేతనా మంత్రమును చాలా కాలం జప అనుష్ఠానమును చేసి మంత్ర చైతన్యావస్థను పొందుట ఒక ఉపాయము. మంత్ర చైతన్యమునే కుండలిని శక్తి జాగృతి అంటారు. ఈ మంత్ర చైతన్యమును పొందుటకు మరొక ఉపాయం సమర్థుడైనటువంటి గురువు యొక్క కృపను పొంది చేతనా మంత్రమును దానంగా పొందడం. ఈ విధంగా మంత్రశాస్త్రంలో ఐదవ భాగాన్ని నాకు తెలిసినంతవరకు తెలియజేశానండి. మరొక భాగంలో మంత్రశాస్త్రం గురించి మీ ముందుకు వస్తాను. ధన్యవాదములు.